డాడీ ఏం చేస్తున్నావు డాడీ?
నేను ఇస్తరాకులు కుడతాను, తునికి ఆకులు.
ఎందుకు తునికాకులతో ఇస్తరాకులు ఎందుకు కుడతావు?
మాకు పోలాల పండుగ సంవత్సరం ఒకసారి వస్తుంది. అడవికి పోయినా ఆకులు తెచ్చిన ప్రతిసారి ఈ కుడతాం.
ఆహా.
కుట్టి మేము ఐదుగురికి ఇస్తరాకులు అన్నం పెడతాం.
ఉమ్. ఉమ్.
పెట్టినాక రెండు ఇస్తరాకులలో పెద్దోళ్ళకు బట్టలు పెడతాం.
ఉమ్.
బట్టలు పెట్టి మొక్కి ఫస్ట్ ప్రసాదం అందరికి మొక్కినాక పెద్దోళ్ళది మనం తినం.
ఆ. ఆ. ఉమ్.
ఫస్ట్ ఆవులకు పెడతాం.
ఉమ్.
ఆవులకు పెట్టి మొక్కినాక వాళ్ళు తిన్నాక తర్వాత మనం కూర్చుండి తింటాం.
ఉమ్. ఇవాళ ఉపవాసం ఉంటారా డాడీ మరి ఏమన్నా?
ఇవాళ నేను నేను ఇవాళ ఒక్కపోతే
ఒక పొద్దునా? ఏం తినలేదా పొద్దుగాల నుంచి వెళ్ళి?
పొద్దున్నే ఏం లేదు, రెండు అరటి పండ్లు తిన్నది అంతే.
అంతేనా? ఇది ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటారా మీరు?
ప్రతి సంవత్సరం ఒకసారి చేస్తాం. ఇంతకుముందు మా నాన్న అమ్మ ఉండగా అందరు పోయి, మా చిన్న పిల్లలు ఉండగా పోయి ఆడికి చేసేవారు.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఫ్యామిలీ వాళ్ళకైనా వస్తుంది. ఇక మన పిల్లలు పెద్ద అయింది, నా కొడుకు పెళ్లి అయింది, నా బిడ్డ పెళ్లి అయింది, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, వీళ్ళకి ఇద్దరు పిల్లలు.
ఉమ్.
ఇక మనం అక్కడ పోలేక మనం ఇక్కడే ఇక చేస్తున్నాం.
ఆ.
ఇక మన ఫ్యామిలీతోని.
ఉహు.
ఇక నా ఫ్యామిలీ నాకే అయిపోయింది.
ఉమ్.
ఇప్పటికి హ్యాపీగా మేము సంతోషం.
ఉమ్.
పెద్దల దీవెనతోని మనం ఇప్పటి వరకు నా పిల్లలు బాగున్నారు, నేను బాగున్నారు.
ఉమ్.
ఇప్పటికైతే నాకు ఏం ప్రాబ్లం. ఎప్పుడైనా తల్లిదండ్రుల దీవెన ఉంటే మనిషికి ఏ రోజైనా హ్యాపీ, ఆ దీవెన మనకు బాగుంటుంది.
ఉమ్. ఓకే.
హర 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 మహాదేవ్.
మమ్మీ, డాడీ అయితే ఇస్తరాకులు చేసిండు, చేస్తాండు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు? నువ్వు ఏం చేసినావు అసలు పొద్దుగాల నుంచి? నువ్వేం చేసినావు? ఏం పిండి వంటలు చేసినావు?
పోలాల అమావాస్య రోజు మేము గారెలు, పూరీలు, స్వీటు, కర్జలు, అన్నం, కూర, బట్టలు,
ఏం కూర చేసినావు?
పప్పు, పెసరపప్పుతోటే చేసుకుంటాం కాదు కాబట్టి నేను లేను, పెసరపప్పు అంతే.
చేసుకుంటాం మేము.
ఏంటి ఇక్కడ ఏం చేసినావు అసలుకి?
ఇక్కడ ముగ్గేసినాం, ముగ్గేసి ఇక్కడ బట్టలు పెడతాం, దీపం ముట్టిస్తాం. ఎందుకంటే దేవుని దగ్గర పెట్టరు కాబట్టి మేము ఇక్కడనే పెట్టుకుంటాం.
మమ్మీ ఏంటిది మమ్మీ ఈ డోర్లకేమో వేసినావు?
ఈ డోర్లకు
ఆ,
బొట్లు పెట్టుకోవాలి ఇక మంచిది అంటే శివుంది, శివుని రోజు అన్నమాట ఇవాళ మాకు.
ఎందుకు? ఆ.
శివుడు, పెద్ద మనుషులు అయినాయా?
ఉమ్, సరే సరే. సప్పు ఏం చేస్తుందో చూస్తా ఆగు. నేను కూడా సప్పు ఏమో ముగ్గు చేసేటట్టున్నదిగా, ముగ్గు ఎత్తాను ఇంటి ముందట.
ఎన్నైనాయి?
హలో సప్పు. చెయ్యి. ఆ. ఏంది మమ్మీ ఇవి ఏం చేసినావు? అన్ని తెచ్చినావా పండు పిండి వంటలు?
ఇగో ఇక రెండు రెండు పెట్టాలి దేవునికి.
ఆ. ఉమ్, ఉమ్,
ఇవి రెండు,
ఉమ్, ఉమ్.
ఇవి రెండు, గారెలు రెండు, ఇవి పెట్టాలి.
గారెలు రెండు, ఉమ్, పూరీలు రెండు. ఉమ్, ఏం చేసాడు ఇవన్నీ మళ్ళా?
ఇవన్నీ చిన్న చిన్నగా చేసి నైవేద్యం చెయ్యి చెయ్యి నైవేద్యం చేసుకోవాలి.
చిన్న చిన్న చేయమంటావా? చేయాలా? మొత్తం కలుపుడా ఇదంతా?
కలపాలి. కలుపు సంతుగా నువ్వే కలుపు. అది పెట్టు.
వడకూడ ఉప్పలు ఎంత చేయాలా?
అన్ని ఇరవాలి ఇక.
ఇక్కడ పెట్టు ముందు.
జర కొద్దిగా జరు జర తీయటి ఇట్లా ఏమైతుంది? బట్టలు పెట్టాలి.
సరే పో.
సంత బొట్టు పెట్టుకో. చిన్ను పెట్టుకోడు అట్లా. చిన్ను ఇప్పుడు మంచిగా
ఉం? ఏం కాదు, మంచిగా అన్ని.
ఏమంచి అగరబత్తి ముట్టి
స్వీట్ ఇక్కడ ఉన్నదా? పో తీసుకో
మా చిన్ను ఇప్పుడు స్వీట్ తింటాడు, ఆవు పెడతాడు. మా చిన్ను తింటాడు.
తిను తిను పో పో తీసుకోపో.
మా చిన్ను సూపర్ అవుతాడు. చెల్లె పండుకున్నది కదా.
చిన్న తింటే ఏం కాదు, దేవుడు తిన్నట్టే. పో పో పెట్టి తిను పో, తీసుకోపో తీసుకోపో తీసుకో తీసుకో. నువ్వు పెడతావా అట్లా తాత? పెట్టావా? ఏ కాయ
నీళ్ళు కొంచెం ఆరని.
సరే.
మంచిదిగా
లోపల పెట్టినా ఉన్నాయి ఉన్నాయి.
బయట బొచ్చెడున్నాయి. మంచిగా కూర్చోవాలా? మా చిన్ను ఫస్ట్ పెడతాడు.
వావ్
ఇంకా ఫైవ్ టైమ్స్. వన్
మళ్ళీ ఇంకోసారి
పెట్టు పెట్టు ఆగు.
పెట్టినానా?
టూ మంచిగా పెట్టు, కింద పడేయద్దు.
టూ
త్రీ పెట్టు, త్రీ పెట్టు.
పెట్టావు. త్రీ పెట్టు. గుడ్ బాయ్ రా.
వావ్ గుడ్ బాయ్ మా చిన్ను.
త్రీ.
అద్దుగా అట్టే పెట్టాలి.
ఇంకోసారి ఫోర్ ఫోర్.
ఫోర్ అయి
ఏ, పుట్టని
<laughs> కొంచెం అడగాలి.
అయ్యో, రింగ్ తగిలించుకున్నావా?
నీకు ఇత్తం బా ఆకు.
ఇంకా ఖాతా మన దొర రాని.
కాయకొస్తా సంతు,
జున్న రూపాయి హెడతా నలభై రూపాయకి వస్తా.
కాయకొస్తా సంతు,
జున్న రూపాయి హెడతా నలభై రూపాయకి వస్తా.
కాయకొస్తా సంతు,
జున్న రూపాయి హెడతా నలభై రూపాయకి వస్తా.
కాయ హెడతా సంతు,
జున్న రూపాయి హెడతా నలభై రూపాయకి వస్తా.
కాయ హెడతా సంతు.
జున్న రూపాయి హెడతా నలభై రూపాయకి వస్తా.
జున్నకే మరి.